మన జయశంకరు సారు. అలుగు దుంకి పారు పదునైన మాట జోరు, పాలు పోసుకున్న పజ్జొన్న కంకులల్లా పైకి పైకి ఎగిరే ఆ పాల పిట్టలల్లా నీ ఆశయాల వ్రాలు కనిపించే ఆనవాళ్ళు. జయశంకరు సారు, జయశంకరు సారు. చరితగల్ల telangana తల్లి కడుపులోనా, సాయుధ రైతాంగపు పొద్దు పొడుపులోనా, వీరభూమి ఓరుగల్లు ఒడలు పులకరించే, పసిగుట్టుగా పొత్తిల్లల పిడికిలి బిగించే, పల్లె నిండా కొత్త వెలుగు నింటి పరవశించే, భద్రకాళి చెరువులోన బతుకమ్మలు మురిసే, telangana చెరువు తీరు మన జయశంకరు సారు. అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. గండమూలె ఆంధ్రదండు దండిగా వచ్చింది, కొండ చిలువ ఓలే మన కొలువులు మింగింది, మర్కజి హై స్కూలులో మంటలు మాట్లాడే, సిటీ కాలేజీలో కొన్నెత్తురు కొట్లాడే, ముల్కి పోరులోన నువ్వు ముందు కురికినావు, గైరు ముల్కి గోబ్యాకని గొంతు విప్పినావు, నిదురపోని రాత్రివై నిప్పులు చెరిగావు. telangana చెరువు తీరు మన జయశంకరు సారు. అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. రక్తసిక్త చరిత్రలు అదో అగ్నికీలా, 69,000 ఎగిసెను జన జ్వాల, కన్నులలో ఆవేశం కదలాడిన రుద్రుడు, ఆధిపత్య శక్తులకు అతను వీరభద్రుడు, ఆలోచన అవసరాన్ని తెలిసినా నిబద్ధుడు, telangana కనుగొన్న అతడు మరో బుద్ధుడు. telangana చెరువు తీరు మన జయశంకర్ సారు. అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. ఉద్యమము చల్లారిన విశ్రమించలేదు, వివక్షను నిలదీయ విస్మరించలేదు, తోడు ఎవరు లేకున్న తోవ తీసినాడు, ఆంధ్ర వలస పాపాలను రాసి పెట్టినాడు, విద్రోహం మూలాలు ఇప్పి చెప్పే దీక్ష, ఇడువడు జయశంకరెప్పుడు telangana రక్ష, ఆచార్యాని కీర్తికిది నేడు కాల పరీక్ష. telangana చెరువు తీరు మన జయశంకరు సారు. అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. telangana వాదాన్ని తీర్చిదిద్దినాడు, మారుతున్న తరానికి మార్గము చూపాడు. అరవదేండ్ల telangana మనాదివే నీవు, మలిదశ పోరాటానికి పునాదివే నీవు, భావాలను వెదజల్లి వెల్లువైనావు, telangana పాటలకు పల్లవివైనావు, ఒడిదొడుకులలో చెరగని ధైర్యమిచ్చినావు. telangana చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. ఉద్యమం అంటే నీకు ఉరుకుతున్న ప్రవాహం, స్వాభిమాన సమరములు జాగృత జన సమూహం, సమానత్వ విలువ కొరకు సాగుతున్న పయనం, స్వరాష్ట్ర సాధన కోసం జరుగుతున్న సమరం, ఆంధ్ర వలస పాలనకు ఇది అంతిమ చరణం. చేరువలోనే ఉన్నది చెరవీడే సమయం, ఆ ఉదయములో కనిపించును జయశంకరు హృదయం. telangana చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దొంకి పారు పదునైన మాట జోరు. పాలు పోసుకున్న పజ్జొన్న కంకులల్లా పైకి పైకి ఎగిరే ఆ పాల పిట్టలల్లా, నీ ఆశయాల వాలు కనిపించే ఆనవాళ్ళు, కనిపించే ఆనవాళ్ళు, కనిపించే ఆనవాళ్ళు. ఆలాయదపై పరిచిపోతివా, ఉద్యమాల జెండా ఎగరేయమంటివా, వెనుకడుగు వేయకుండా పోరాటమంటే మీరు జయశంకర్ సారు. 10 జిల్లాల ఎదపై పరిచిపోతివా, ఉద్యమాల జెండా ఎగరేయమంటివా, వెనుకడుగు వేయకుండా. కలమును చేతబట్టి పుస్తకాల దోస్తి కట్టి, విద్యార్థి దశలోనే ఉద్యమాల బాట బట్టి, అమరుల కథలన్నీ ఆకలింపు చేసుకొని ఆకలి సమరాన ఆత్మబంధువైనావు. మీ మాటే ఒక తూట, మీ మాటే ఒక తూట, ప్రత్యేక రాష్ట్ర బాట, 10 జిల్లాల ఎదపై పరిచిపోతివా, ఉద్యమాల జెండా ఎగరేయమంటివా, వెనుకడుగు వేయకుండా. నిప్పును రగిలించి ఉప్పెనగా మార్చినవు, 4 కోట్ల జనులను కటాట చేర్చినవు, ప్రజలకు telangana వాదాన్ని చాటి చెప్పి, పదవుల నడగలేదు ఏనాడు పెదవి విప్పి. ఓ విప్లవ సూర్యుడా, ఓ విప్లవ సూర్యుడా, కనుమూసిన చంద్రుడా, 10 జిల్లాల ఎదపై పరిచిపోతివా, ఉద్యమాల జెండా ఎగరేయమంటివా, వెనుకడుగు వేయకుండా.
ప్రాణము ధ్యానము మన గానమే తెలంగాణమని ఆశను చిగురింపగా ఆశయాన్ని చూపినవు. దళపతి నీవై దళమును కదిలించినవు, పోరును రంగరించి ఊరూరా పంచినవు. కనిపెంచినోరు గల్లు, కనిపెంచినోరు గల్లు రాల్చింది కంట నీరు. 10 జిల్లాల ఎదపై పరిచిపోతివా, ఉద్యమాల జెండా ఎగరేయమంటివా వెనుకడుగు వేయకుండా. మహానుభావ ఉండదు నీకెప్పుడు మరణం, మళ్ళీ పుడతావు మా కోసం క్షణం క్షణం. జీవితమే త్యాగం చేసినట్టి నీ ఘనత లిఖించుకుంటమయ్య పుస్తక పుటలల్లో చరిత. మా జాతి పితవు సారు, మా జాతి పితవు సారు జయశంకర జోహారు. 10 జిల్లాల ఎదపై పరిచిపోతివా, ఉద్యమాల జెండా ఎగరేయమంటివా వెనుకడుగు వేయకుండా. జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్.